దిశ పేపర్లో ఒక దుఃఖభరితమైనటువంటి వార్తతో మనం మొదలవుతున్నాం. ఏంటంటే ఇది ఒక సామాజిక సమస్య, ప్రభుత్వ వైఫల్యాలు. ఇవాళ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క వైఫల్యాన్ని ఇవాళ కళ్ళకు అద్దే విధంగా ఇవాళ ప్రాణాలు బలి బలవుతున్నటువంటి పరిస్థితి, చిన్నారుల ప్రాణాలు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో, మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఒక పసి బాలుడు, పద్దెనిమిది నెలలు నిండని బాలుడు ఇవాళ కుక్కల దాడిలో పాశవికంగా గాయాల పాలై మరణించినటువంటి ఒక దుర్ఘటన చోటు చేసుకున్నటువంటి విషయం విదితమే. సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి మండల కేంద్రానికి చెందినటువంటి దంపతులు పనిని వెతుక్కుంటూ గత నెల రోజుల క్రితం బంధువుల ఇంటికి వచ్చి ఇవాళ పనిని చూసుకొని స్థిరపడదామని బంధువుల ఇంట్లో నివసిస్తున్నటువంటి పరిస్థితుల్లో బాలుడు ఇవాళ ఇంటి బయటికి వెళ్ళడంతో కుక్కలు అమాంతం నోటికి ఖర్చుకొని దూర పొదల్లోకి ఈడ్చుకెళ్ళి తీవ్రమైనటువంటి గాయాలు పాలు చేసినటువంటి పరిస్థితి. ఆ దుర్ఘటన మొత్తం ప్రజల్ని కలిసివేసినటువంటి దుర్ఘటన. ఈ విషయాన్ని హైకోర్టు కూడా ఇవాళ సర్కారును నిలదీసింది. ఆ పసి బాలుడి మరణంపై హైకోర్టు స్పందించింది. హైకోర్టు స్పందిస్తూ మీడియాలో వచ్చినటువంటి కథనాలను ఆధారంగా చేసుకొని సుమోటోగా ఈ యొక్క విషయాన్ని తీసుకునడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ లాంటి మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ why వైఫల్యం చెందాయి. ఈ కుక్క దాడి కన్నా ముందు అదే బస్సులో ఏదైతే బాలుడు చనిపోయాడో ఆ బాలుడు చనిపోయే ఒక నెల రోజుల ముందే ఆ బస్తీ వాసులు కుక్కల బెడద ఎక్కువైంది, నివారించండి అని చెప్పేసి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు మొత్తంగా తాజ్ మోహన్ రెడ్డి అనే కమిషనర్కు లెటర్ ఇచ్చారు. విజ్ఞప్తి చేస్తే ఏమాత్రం ఖాతరు చేయలేదు, ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనికి దాంతో ఆ కుక్కలు సైరవ్యవహారం చేస్తే బాలుడు చనిపోయారు. అంటే ఇది ఎవరు చేసినటువంటి హత్య? పిటిషన్ ఇచ్చి చర్యలు తీసుకోండి అని ప్రజలు విన్నవించినా కానీ కేర్ చేయలేదు. అదే బాలుడి మరణానికి నిరసిస్తూ అదే జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ గేటు ముందు నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి బస్తీ వాసులు ఒకటే ఒక విషయం ప్రశ్నించారు తాజ్ మోహన్ రెడ్డి అనే ఒక కమిషనర్ని. అక్కడ ఆ బాలుడి మృతి చెందినటువంటి ఘటన ప్రదేశానికి వచ్చినప్పుడు, ఎందుకు సార్ మీరు చర్యలు తీసుకోలేదు, నెల రోజుల కిందనే కదా మేము అనేక సార్లు కూడా మీకు వినతి పత్రం ఇచ్చాము, ఎందుకు తీసుకోలేదు అని వాళ్ళు అడగగా మిమ్మల్ని పోలీసులతో నేను కేసులు పెట్టిస్తా అని భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి. అంటే ప్రజా సమస్యలు అడిగితే సార్ పరిష్కారం ఎందుకు చేయలేదు అడిగితే అహంకారపూరితంగా ఆ కమిషనర్ పోలీసులతోనే కేసు పెట్టిస్తాను భయభ్రాంతులకు గురి చేసిండ్రు. వీళ్ళంతా రాజకీయ పెద్దల అండతో ఒక ఇట్లాంటి కమిషనర్గా వచ్చి చేరిన వాళ్ళు వాళ్ళ వైఫల్యం కారణంగా, ప్రభుత్వ వైఫల్యం కారణంగా బాలుడు మృతి చెందారు. అంటే దీన్ని ఏమనొచ్చు? ఇది మున్సిపల్ కార్పొరేషన్ కమిషనరు మిగతా ప్రభుత్వము వైఫల్యం కారణంగా జరిగినటువంటి హత్యగా పేర్కొనొచ్చు. ప్రజలు కూడా అదే అన్నారు. కాబట్టి దీనికి స్పందిస్తూ హైకోర్టు ఒక చక్కటి ఒక చక్కటి విషయాన్ని ఇలా ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ఏంటి అంటే వీధి కుక్కల నియంత్రణలో సర్కార్ ఫెయిల్. ఇప్పటి వరకు తీసుకున్న చర్యలు ఏంటి? స్టెరిలైజేషన్తో దాడులను ఆపగలరా? రోడ్లపై వ్యర్థాల కారణంగానే కుక్కల స్వైర వ్యవహారం. ప్రభుత్వంపై హైకోర్టు ఆగ్రహం. తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా అని చెప్పేసి హైకోర్టు మందలించినటువంటి పరిస్థితి. ఇలా ముఖ్యంగా ఏదైతే మన JARA PAILAM టీవీ ఆ బస్తీకి వెళ్ళి బాలుడి మృతికి సంబంధించినటువంటి విషయాలను పరిశీలించి పరిశోధిస్తున్నప్పుడు అలా కీలకమైనటువంటి విషయాలు బస్తీ వాసులు ఏం చెప్పారంటే చికెన్, ముఖ్యంగా చికెన్ వేస్టేజ్, ఎందుకంటే సిటీకి శివారు ప్రాంతం కావడం, మిలిటరీ అడవులు ఉండడం, ఆ మిలిటరీ అడవులు ఉండడంతో ఆ కుక్కలకు ఆవాస కేంద్రాలుగా మారిపోయినాయి. ఆ చికెన్ వేస్టేజ్ తర్వాత మిగతా వేస్టేజ్ అయితే మాంసానికి సంబంధించిన వేస్టేజ్ పడేయడం ద్వారా, నిర్మానుష్య ప్రదేశాల్లో పడేయడం ద్వారా అవి మాంసపు రుచికి, రక్తపు రుచికి మరిగినాయి. ఆ ఆ రక్తపు రుచికి మరిగి అవి బాలుడిపై దాడి చేయడానికి ఇలా పరిస్థితి ఏర్పడ్డదని చెప్పేసి అక్కడ ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు. చికెన్ వేస్టేజ్ పడుతున్న సార్, నివారణ చర్యలు తీసుకోమంటే నిమ్మకు నీరెత్తనట్టు ఆ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క కమిషనరు వ్యవహరించినటువంటి తీరు మనం చూసినటువంటి విషయమే. అంటే ఇది ఎన్నోసార్లు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు, నెత్తి నోరు ముట్టుకున్నా కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. అంటే ఎంత వైఫల్యం చెందుతుంది ప్రభుత్వాలు. అందుకే హైకోర్టు ఏమంటుందంటే, దిశ పేపర్లు వచ్చింది ఇది, hyderabad నగరంతో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వీధి కుక్కల దాడుల తీవ్రతను నివారించడంలో, ఆ సమస్యని యంత్ర నియంత్రించడంలో ప్రభుత్వం విఫలమైందని హైకోర్టు వ్యాఖ్యానించింది. వాటి నియంత్రణకు తీసుకున్న చర్యలేంటని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. వీధి కుక్కలు తరచూ చిన్న పిల్లలపై దాడులు చేయడం, గాయాలతో చనిపోతున్న ఘటనలను ప్రస్తావించిన చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని హైకోర్టు బెంచ్ పరిష్కార మార్గాలను అన్వేషించి తెలియజేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. జవహర్ నగర్ రెండు రోజుల క్రితం జరిగిన ఘటనను ప్రస్తావించింది. వీధి కుక్కల దాడుల దాడుల నుండి పిల్లలు రక్షించేందుకు పరిష్కారం మార్గాలను వెతకాలని స్పష్టం చేసింది. కుక్కల దాడిలో గత ఏడాది ఓ చిన్నారి మృతి చెందిందని ఘటనను సుమోటోగా తీసుకున్న హైకోర్టు పిటిషనర్ పిటిషన్ పిటిషన్గా పరిగణించి గురువారం విచారణ చేపట్టింది. ఈ పిటిషన్ను ఇంప్లేడ్ అయ్యేలా న్యాయవాది మామిడి వేణుమాధవ్ మూడు రోజుల క్రితం ఓ పిటిషన్ దాఖలు చేశారు. ఈ రెండింటిని కలిపి విచారణకు స్వీకరించిన సందర్భంగా ప్రభుత్వం తరఫున హాజరైన అడ్వకేట్ జనరల్ లేవనెత్తిన వాదనలపై బెంచ్ ఆగ్రహం వ్యక్తం చేసింది. కుక్కల దాడుల తీవ్రతపై అడ్వకేట్ జనరల్ వాదిస్తూ జీహెచ్ఎంసీ పరిధిలో మూడు పాయింట్ ఎనభై లక్షల కుక్కలు ఉన్నాయని, వాటిని సంరక్షణ కేంద్రాలకు తరలించడం సాధ్యం కాదని కోర్టు వివరించింది. వీధి కుక్కలు నిత్యం స్టెరిలైజేషన్ చేస్తున్నట్టు తెలిపారు. కుక్కల దాడుల నియంత్రణకు రాష్ట్ర స్థాయి కమిటీలను ఏర్పాటు చేశామన్నారు. రోజుకు సగటున రెండు వందల కుక్కలకు ఆపరేషన్ చేస్తున్నట్టు తెలిపారు. అయితే యానిమేటెడ్ వెల్ఫేర్ బోర్డు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్టేట్ లెవెల్ కమిటీలు స్వాధీనం చేసుకుని కుక్కల దాడులకు పరిష్కారం కనుగొనాలని స్పష్టం చేశారు. వాట్సాప్ ఒకసారి ఓపెన్ చేయి. అయితే ఇది పరిస్థితి. అంటే ప్రభుత్వ వైఫల్యం ఎంత కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ముక్కు పిండి ట్యాక్సులు వసూలు చేస్తున్నారు వీళ్ళు.
ఒకవేళ ట్యాక్సులు ఇవ్వకపోతే గేటు గోడలు కూల్చివేసినటువంటి సందర్భాలు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జరిగినటువంటి పరిస్థితి. కానీ ఎట్లాగైతే మీరు ట్యాక్సులు వసూలు చేస్తున్నారో మరి ఆ ట్యాక్సుల తగ్గట్టు ప్రజాసేవలు ఎందుకు చేయలేకపోయారనే విషయం పట్ల ఇవాళ సర్వత్రా ఇవాళ ప్రజల్లో ఆగ్రహము అవుతున్న వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అంటే విషయం ఏంటంటే ఒక బాధాకరమైన అంశము దరియలేదు, రేవంత్ రెడ్డి కాంపన్సేషన్ నియమాలు దరియలేదు. ఇలా వీళ్ళు చూసుకుంటున్నారు ఏంటంటే ఈ మళ్ళా మల్లన్న కూడా రేపు కలెక్టర్తో మాట్లాడుతా అన్నాడు, మన కలెక్టర్తో మాట్లాడి కాంపన్సేషన్ ఇప్పిస్తా అని చెప్పిండు. చూద్దాం, మల్లన్న ఖచ్చితంగా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆ మాట. ఆ కుటుంబానికి ఒక ఆసరా ఇవ్వాలి. ఇంకోటి, ఇటువంటి ప్రభుత్వాలు పరోక్షంగా చేసిన హత్యలు ఇవన్నీ వాళ్ళ వైఫల్యం కారణంగా ఈ కుక్కలు సైర వ్యవహారం చేస్తున్నాయి. హైకోర్టు కూడా అదే అన్నది. మళ్ళీ మాకు ఏదో సంజాయిషి చెప్పాలని చెప్పేసి హైకోర్టు అడిగింది. మరి మీ వైఫల్యంతో మృతి చెందినప్పుడు మీరు దండగా కట్టరా? ప్రభుత్వం దండగా కట్టదా? ఆ కుటుంబానికి దండగా కట్టియరా? గ్రామాలలో ఏమైనా జరిగితే దండగా కడతారు. ఒక పశువులు పోయి చేనులలో పడి మేస్తే దండగా తీసుకుంటారు. నీ ప్రభుత్వ వైఫల్య కారణంగా, నీ అడ్మినిస్ట్రేషన్ మున్సిపల్ కార్పొరేషన్ వైఫల్యం కారణంగా ఈ ఈ హత్య జరిగితే, కుక్కల దాడిలో పరోక్షంగా ప్రభుత్వ హత్య జరిగితే ఎందుకు కాంపన్సేషన్ ఇవ్వలేదు? అంటే పేదల ప్రాణాలు గాల్లో కలిసిపోయినా ఏం పర్వాలేదంటారా? ఎవ్వరు రాలేదయ్యా. ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇలా అంతకుముందు హరివర్ధన్ రెడ్డి ప్రతిసారి వచ్చి మొత్తం సుడిగాలి పర్యటన చేసేది. అసలు జాడనే లేదు హరివర్ధన్ రెడ్డి. ఇక్కడ ఇంత తీవ్రమైన రాష్ట్రాన్ని కలిచివేసిన సమస్య, హైకోర్టునే కలిచివేసిన సమస్య, హరివర్ధన్ రెడ్డి జాడలేదు. తోటకూర వజ్రేష్ యాదవ్, నీ జాడేది? నీ కొడుకుని మేయర్ చేసినావు, సంబరాల్లో మునిగి తేలుతున్నావా? నీ జాడ ఏది? నిరుపేదలు, అభాగ్యులు, అన్నార్థులు నివసించేటటువంటి ఈ జవహర్ నగర్ని కేవలం రాజకీయ ఇమేజ్ పర్యటనలుగా ఉపయోగించుకుంటున్నారు. సభలు, సమావేశాల్లో ఫోటోలు ఇచ్చి పోజుకు మీడియాకు ఏదో మాటలు చెప్పిపోతున్నారు. కానీ సమస్య వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఆ కుటుంబానికి ఆసరా ఏది? ఇది ప్రశ్నిస్తున్నారు జవహర్ నగర్ ప్రజలు. కాబట్టి అధికారం రాగానే అన్నీ మర్చిపోతారు. అధికారం లేనప్పుడు పదే పదే వచ్చారు కదా, మరి ఇప్పుడు మీ జాడ లేదు, మీ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంపన్సేషన్ లేదు, మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న మీ ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఆ కుటుంబానికి ఎటువంటి కాంపన్సేషన్ ఇవ్వలేదు. అంటే ఇది ధనికుల ప్రభుత్వమా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం ధనికుల ప్రభుత్వమా? పేదల ప్రాణాలు పోతే పోనీయా? అభద్రతతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో, పేదల బతుకులు అభద్రతతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలకి ఒక వర్గ వివక్షత ఉంది. పేదలంటేనే ఈ ప్రభుత్వానికి వివక్షత స్పష్టంగా కనిపిస్తుంది. పేదోడిని పట్టించుకొని ప్రభుత్వాలు కేవలం వాళ్ళు లబ్ధి పొందడానికి, వాళ్ళు బాగుపడడానికే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారా?
అనేది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు ఇక్కడ చైతన్యవంతం అవుతున్నారు, ప్రశ్నిస్తున్నారు, ఆల్రెడీ ప్రశ్నించారు. ఇకనైనా ఇప్పటికైనా సోయి తెచ్చుకొని కాంపన్సేషన్ ఏంటి, ఎందుకంటే ఎప్పటి నిరంతరం ఈ బాలుని విషయంలో కాంపన్సేషన్ వచ్చే వరకు అలజడి సృష్టిస్తూనే ఉంటుంది, వార్తా అలజడి సృష్టిస్తూనే ఉంటుంది JARA PAILAM TV. Be alert, JARA PAILAM అంటేనే బీ అలర్ట్. అలజడి రేపు సృష్టిస్తూనే ఉంటుంది. కాంపన్సేషన్ అందే వరకు అలజడి సృష్టిస్తుంది. అవసరమైతే కాంపన్సేషన్ ఇవ్వకపోతే వైఫల్యం చెందితే హైకోర్టులో పిటిషన్ వేయడానికి కూడా JARA PAILAM TV ముందు నిలుస్తుందని చెప్తూ బీ అలర్ట్ అని చెప్తున్నాం పాలకులారా.